Hi everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇవాళ వీడియోలో వచ్చేసి నా morning రొటీన్ చూపిస్తూ ఉన్నానండి. లేవగానే హాట్ వాటర్ పెట్టేసుకొని తాగేస్తాను. అదే హాట్ వాటర్తో బ్లాక్ కాఫీ కూడా ప్రిపేర్ చేసుకుంటాను. అండ్ ఇక్కడ చూసారా, ముందు రోజు నైటే బఠానీస్ నానబెట్టాను. నెక్స్ట్ డే కర్రీ కోసం ముందు రోజు నైటే ఇలా నానబెట్టేసుకుంటే తొందరగా బఠానీస్ అనేటివి కుక్ అవుతాయి. సో ఇక్కడ నేను 2 కలర్స్ తీసుకున్నాను, గ్రీన్ అండ్ ఎల్లో కలర్. ఇవి రెండు కలర్స్ ఎప్పుడు కర్రీ చేసినా ఇలా రెండు మిక్సింగ్లోనే తీసుకొని కుక్ చేస్తా అండి. అండ్ చాట్ చేసినా సరే ఇలాగే రెండు కలర్స్ మిక్స్ చేసి చేస్తాను. అండ్ ఇక్కడ చూసారా, ఇవన్నీ కుక్కర్లోకి తీసేసుకొని కొంచెంగా సాల్ట్ వేసేసుకొని బాయిల్ చేసేసుకోవడమే. కుక్కర్లో 5 to 6 whistles వస్తే సరిపోతుందండి, బాగా కుక్ అవుతాయి. సో మీరు నానబెట్టేదాన్ని బట్టి ఎన్ని విజిల్స్ అనేది మీరే చెక్ చేసుకోవాల్సి వస్తుంది బాయిల్ చేసేటప్పుడు. అండ్ ఇక్కడ నేను కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసేసి ఇంకా 5 to 6 whistles రానిస్తాను. అండ్ ఈ మధ్య పిల్లలకి హాలిడేస్ వచ్చాయి కదా, సో ఓన్లీ బ్రేక్ఫాస్ట్ మాత్రమే morning కుక్ అవుతుంది. అదే స్కూల్ ఉంటే morning లంచ్ బ్రేక్ఫాస్ట్ రెండు ఒకేసారి అయిపోతాయి. సో పని కూడా తొందరగా అయిపోతుంది అనిపిస్తుంది. ఇప్పుడైతే 3 పూట్ల వండటం లేట్ అవుతూ ఉంటుంది ఒక్కొక్కసారి. అండ్ మార్నింగ్స్ అయితే మాత్రం నేను లేట్గానే లేస్తున్నాను, because ఈ 2 months మాత్రమే రెస్ట్లు ఉంటాయి అనుకుంటా ఎవ్రీ మదర్కి. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళకుండా ఇంట్లో ఉంటారు కాబట్టి కొంచెం లేట్గా అయినా సరే ఏం ప్రాబ్లం ఉండదు. అండ్ ఇక్కడ చూసారా, నేను బ్లాక్ కాఫీ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఈ మధ్య కొంచెం మిల్క్ వేయకుండా ఓన్లీ బ్లాక్ కాఫీ తాగుతూ ఉన్నాను. లాస్ట్ 1 వీక్ నుంచి కొంచెం వెయిట్ లాస్ అనేది మళ్ళీ స్టార్ట్ చేశాను నేను. ఇంతకు ముందు కూడా నేను బ్లాక్ కాఫీ తాగేదాన్నండి. అప్పుడు ఏంటంటే ఓన్లీ కాఫీ పొడి అండ్ హాట్ వాటర్ తీసుకునేదాన్ని. బట్ రీసెంట్గా మళ్ళీ కొంచెం స్టార్ట్ చేశాను కాబట్టి మధ్యలో స్టాప్ అయ్యి మళ్ళీ స్టార్ట్ చేశాను. సో అందుకని కొంచెంగా బెల్లం పౌడర్ అనేది యాడ్ చేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే స్టార్టింగ్ 2-3 రోజులు మనం అలవాటు పడేదాని కోసం మాత్రమే ఈ స్వీట్నెస్ అనేది యాడ్ చేస్తున్నాను. లేకపోతే అది కూడా ఏం యాడ్ చేయను. జస్ట్ కాఫీ పొడి అండ్ హాట్ వాటర్ తోటే ఒక చిన్న కప్పు తీసుకుంటాను. 150 ml వరకు ఉంటుంది. సో morning అయితే కంపల్సరీ హాట్ వాటర్ తర్వాత ఈ డ్రింక్ తీసుకుంటూ ఉన్నాను రీసెంట్గా. అండ్ ఇక్కడ చూసారా, విజిల్స్ అన్నీ కూడా వచ్చేసాయి, బాయిల్ అవుతూ ఉంది అది. ఇంకా ఇంకో వైపు వచ్చేసి కర్రీ కోసం ప్రిపరేషన్ చేస్తూ ఉన్నాను. దానికోసం ముందుగా ఒక కడాయి పెట్టేసుకొని కొంచెంగా ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. అండ్ తర్వాత వచ్చేసి ఇందులో కొంచెంగా సాజీరా అండ్ కొన్ని బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, అవి యాడ్ చేస్తున్నాను. జస్ట్ ఫర్ ఫ్లేవర్ కోసం మాత్రమే, ఎక్కువ ఏమీ యాడ్ చేయట్లేదు. అన్నీ ఒక్కొక్కటిగానే వేస్తూ ఉన్నాను. ఇలా స్పైసెస్ అన్నీ యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చన్నా కర్రీలో కూడా నేను ఇలాగే ప్రిపేర్ చేస్తాను సేమ్ యాజ్ it ఈజ్గా. అండ్ ఇక్కడ అవి కొంచెం ఫ్రై అవ్వగానే కొద్దిగా కరివేపాకు అండ్ ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ ఇవి 3 వేసుకుంటూ ఉన్నాను కట్ చేసి.
ఆనియన్స్ మరి బ్రౌన్ కలర్ రావాల్సినంత అవసరం ఏం లేదండి. కొంచెం మగ్గి సాఫ్ట్గా అయిపోతే సరిపోతుంది. గ్రేవీ చిక్కదనం కోసం బాగుంటుంది అలా చేస్తే. అండ్ ఇక్కడ చూసారా, ఆనియన్స్ కొంచెంగా మగ్గుతూ ఉన్నాయి. అప్పుడు ఆ టైంలో నేను కొంచెంగా సాల్ట్ యాడ్ చేస్తూ ఉన్నాను. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ అనేది చాలా తొందరగా మగ్గుతాయి. అండ్ ఇంకోవైపు బఠానీ కూడా ఆల్మోస్ట్ బాయిల్ అయిపోయింది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి గ్రేవీ అనేది ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇట్లా ప్యారలల్గా రెండు మేనేజ్ చేయగలిగితే కర్రీస్ అనేది చాలా తొందరగా కంప్లీట్ అయిపోతాయి. ఆనియన్స్ కుక్ అవుతున్నాయి చూసారు కదా. ఇప్పుడు మూత పెట్టేస్తే కొంచెం తొందరగా సాఫ్ట్ అయిపోతాయండి. సో ఫ్లేమ్ తగ్గించేసి ఒక 2 మినిట్స్ వరకు అట్లా సిమ్లో పెట్టేసి కుక్ చేస్తున్నాను తొందరగా సాఫ్ట్ అవ్వడం కోసం. అండ్ ఇదే టైంలో ఇక్కడ చూసారా, ఒక 3 టమాటోస్ తీసుకొని మిక్సీకేసి పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నాను. ఎందుకు అంటే కొంచెం చిక్కగా వస్తుంది గ్రేవీ. ముక్కలు కట్ చేసేసామంటే చాలా టైం పడుతుంది. ఇలా గ్రేవీ లాగా కట్ చేసి మొత్తం పేస్ట్లా అయితే తొందరగా రెడీ అవుతుంది. సో దానికోసమని ఇక్కడ ఆనియన్స్ మగ్గిపోయాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసాను. క్వాంటిటీస్ ఏమీ చెప్పట్లేదు, మీకు తోచినంత వేసుకోండి, మీరు ఎంతమందికి ప్రిపేర్ చేస్తున్నారో దాన్ని బట్టి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెంగా పసుపు అండ్ కొంచెంగా కారం, ఇవన్నీ మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. కారంతో పాటు అలాగే ధనియాల పౌడర్ కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. ఇవి మూడు వేసి ఆయిల్లో కొంచెంగా ఫ్రై అవ్వాలి, మాడిపోకుండా చూసుకోండి. కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి టమాటో పేస్ట్ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. గ్రేవీ చిక్కదనం కోసం ఇలా పేస్ట్ లాగా పట్టి వేసాను. సో ఇది కూడా కొంచెంగా ఉడకాలి, అప్పుడే ఫ్లేవర్ కూడా బాగుంటుందండి. ఇలా సీడ్స్ కర్రీస్ ఏవి చేసినా సరే ఇలాగే చేసుకుంటే బాగుంటుంది. నేనైతే మోస్ట్లీ ఇలాగే ప్రిపేర్ చేస్తాను. ఇక్కడ చూసారా, టమాటో గ్రేవీని మొత్తం మసాలాలు అన్నిట్లోటి మిక్స్ చేసేసి మూత పెట్టేసి కొద్దిసేపు కుక్ చేస్తున్నాను. అదే టైంలో నాకు మేడ్ కూడా వచ్చేసింది. సో తన ఇల్లంతా క్లీన్ చేస్తుంది, నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ చూసారా, హాలిడేస్ కాబట్టి పిల్లలు ఎక్కడ చూసినా సరే బిస్కెట్స్, చాక్లెట్స్ అండ్ పేపర్స్ ఇలా అంతా ఎక్కువ డస్ట్ ఉంటుంది. రెగ్యులర్గా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతే ఇంత దుమ్ము అయితే ఏం రాదు ఇంట్లో, ఎక్కడివక్కడ ఉంటాయి కాబట్టి. సో చూసారా, హాల్ మొత్తం కూడా ఎంత డర్ట్ చేశారంటే మొత్తం బెడ్షీట్లు, పిల్లోస్ అన్నీ హాల్లోనే ఉంటున్నాయి. Because holidays కాబట్టి మోస్ట్లీ ఏదో ఒక మూవీ చూస్తా అట్లా టైంపాస్ అవుతూ ఉన్నారు ఇద్దరు. ఇక్కడ చూపిస్తున్నాను అనేసి నవ్వుతున్నారు. అది మార్నింగ్ మార్నింగే ఏదో గేమ్ ఏదో ఆడుతూ ఇద్దరు నవ్వుతూ ఉన్నారు.
ఇక్కడ కిచెన్లోకి వచ్చి చూస్తే సో గ్రేవీ కూడా మొత్తం బాగా ఉడికిపోయింది. చూసారు కదా, కలర్ కూడా చేంజ్ అయింది, టమాటోస్ బాగా బాయిల్ అయిపోయి. ఇప్పుడు ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని ఉప్పు అవి ఇక్కడ చెక్ చేసుకోవాలి. కారాలు ఉప్పులు అంతా ఒకసారి చూసేసుకొని ఇంకా నెక్స్ట్ మనం ఉడికించి పెట్టుకున్నటువంటి బఠానీని యాడ్ చేసుకోవడమే అండి. ఇక్కడ చూసారా, బఠానీని కూడా నేను మొత్తం పేస్ట్ లాగా ఏం ఉడికించలేదు, అక్కడక్కడ తగిలేలాగా కొంచెంగానే ఉడికిచ్చాను. చూసారు కదా, చేత్తో అలా మెదికింది లేనిది తెలుస్తుంది, జస్ట్ అలా ప్రెస్ చేస్తే మెత్తగా అయిపోతుంది.
ఉడికి.
ఇక్కడ చూసారా, మొత్తం వాటర్తో సహా నేను గ్రేవీలోకి యాడ్ చేస్తున్నాను. బాయిల్ చేసిన వాటర్ని ఏమీ పడేయట్లేదు, అందుకే ఇంతకు ముందు కూడా గ్రేవీలో నేను వాటర్ అనేది యాడ్ చేయలేదు. అలాగే జస్ట్ మసాలాలు మాత్రమే ఫ్రై చేసి టమాటో గ్రేవీని ఉడికిచ్చేసి ఇవన్నీ యాడ్ చేస్తూ ఉన్నాను. బఠానీస్ అందులో వేసేసి మొత్తంగా మిక్స్ చేస్తున్నాను. మసాలా మొత్తం ఈ బఠానీ గ్రేవీలో మిక్స్ అవ్వాలి అనేసి ఇలా చేస్తూ ఉన్నాను. అండ్ ఇక్కడ చూసారా, కొంచెంగా స్మాషర్ తీసుకొని కొన్ని బఠానీస్ని ఇలా స్మాష్ చేస్తూ ఉన్నాను. ఎందుకు అంటే గ్రేవీ చిక్కగా ఉంటుంది కాబట్టి. సో కొన్ని అయితే స్మాష్ చేస్తూ ఉన్నాను, కొన్ని బఠానీస్ లాగా అలాగే ఉంచేసాను. అండ్ ఇలా చేయడం వల్ల గ్రేవీ చాలా చిక్కగా వస్తుంది. అండ్ చపాతీలకి కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది కదా, సో అందుకని స్మాష్ చేస్తూ ఉన్నాను. ఇలా కొన్ని బఠానీస్ని స్మాష్ చేసిన తర్వాత ఒక స్పూన్ తీసుకొని మొత్తం అంతా మిక్స్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే స్మాష్ అయినటివి కింద బౌల్కి అంటుకొని ఉంటాయి కాబట్టి మాడిపోతాయి అనేసి ఒకసారి తిప్పేసుకొని గ్రేవీకి సరిపడగా వాటర్ అనేది యాడ్ చేస్తూ ఉన్నాను. అండ్ ఇక్కడ ఇంకో విషయం అండి, ఇది మార్నింగ్ నేను చపాతీలతో పాటి అండ్ ఆఫ్టర్నూన్ జీరా రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం కూడా కొంచెంగా ఎక్కువగానే ప్రిపేర్ చేశాను. సో అదే ఇక్కడ చూపిస్తున్నాను. లాస్ట్లో కొంచెంగా గరం మసాలా అనేది యాడ్ చేశాను. ఇది వేసేసి బాగా మిక్స్ చేసుకొని ఇంకా బాయిల్ చేసేసుకోవడమే అండి. లాస్ట్లో కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి ఆ రోజు నేను యాడ్ చేయలేదు. ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలండి. ఒక 5 మినిట్స్ ఉడికితే గ్రేవీ అనేది చిక్కబడుతుంది, అంతే. ఇంకా చూసారు కదా అండి, బాగా ఉడికింది. సో ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్ అండ్ ఈజీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. ఈవెన్ సేమ్ ప్రాసెస్లో నేను చన్నా మసాలా కూడా ఇలాగే ప్రిపేర్ చేస్తాను. అండ్ దీంట్లోకి వచ్చేసి ఈరోజు నేను చపాతీ ప్రిపేర్ చేశాను. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి చపాతీ అండ్ బఠానీ కర్రీ చేశాను. సో ఈరోజు మా బాబుకి పీటీఎం ఉంది. సో అందుకనేసి ఫస్ట్ వాడికి ఇచ్చేస్తూ ఉన్నాను, తినేసి పీటీఎం దగ్గరికి వెళ్ళాలి అనేసి. ఈరోజు పేరెంట్స్ టీచర్ మీటింగు, సో అందుకే వాళ్ళ ఫాదర్ తోటి వెళ్తూ ఉన్నాడు.
జనరల్గా అయితే నేనే వెళ్తాను, బట్ ఈరోజు నాకు కొంచెం పని ఉందనేసి మా వారు వెళ్ళారు. సో వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. సో ఇంకా నేను వచ్చేసి ఇంట్లో పని స్టార్ట్ చేశాను. ఇక్కడ చూసారా, ఇక్కడ ఎలిఫెంట్ ఉర్లీస్ అనేది క్లీన్ చేస్తూ ఉన్నాను. ఎవ్రీ థర్స్డే వచ్చేసి వీటిని క్లీన్ చేస్తూ ఉంటాను. వాటర్ ఫిల్ చేయటం వల్ల ఇలాంటి మార్క్స్ అన్నీ వస్తూ ఉంటాయి. సో దాన్ని సబీనా పౌడర్ తోటి బాగా క్లీన్ చేస్తాను. అండ్ ఎవ్రీ వీక్ ఒకసారి క్లీన్ చేసామంటే నీట్గా ఉంటుంది. వాటితో పాటు ఇంకా మార్నింగ్ పన్న అంట్లన్నీ కూడా క్లీన్ చేసేసి ఒకేసారి అలాగే బట్టలు ఇవన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా వేసేస్తూ ఉన్నాను వాషింగ్ మిషన్కి. ఇదైతే మార్నింగ్ డైలీ ఇలాగే ఉంటుందండి నా రొటీన్ వచ్చేసి. ఇక్కడ ఇంకో విషయం అండి, అమెజాన్లో నేను ఇది ఒక లాండ్రీ బాస్కెట్ తీసుకున్నాను. సో ఇదైతే చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా స్ట్రాంగ్గా ఇచ్చారు. ఇది వచ్చేసి నాకు 1200 పడింది. ఇందులో సైజెస్ కూడా ఉంది. ఈ బాస్కెట్కి విత్ క్యాప్ తోటి ఇచ్చారండి, చాలా బాగుంది క్వాలిటీ అయితే. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, మీకు నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు. నేనైతే ఈ కలర్ చూస్ చేసుకున్నాను. మా రూమ్కి వచ్చేసి ఈ కలర్ మ్యాచ్ అవుతుంది. అండ్ ఇచ్చిన బట్టలన్నీ ఎక్కడంటే అక్కడ వేయటం కంటే కూడా ఇలా బాత్రూంలో యూస్ చేయొచ్చు, లేదా రూమ్లో కూడా పెట్టుకోవచ్చు. అండ్ అదంతా కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి బెడ్రూమ్స్ క్లీన్ చేస్తూ ఉన్న. హాలిడేస్ పుణ్యమా అని మనం ఎన్నిసార్లు సర్దినా పిల్లలు మళ్ళీ తొక్కడము అవన్నీ రెగ్యులర్గా ఎన్నిసార్లు సర్దినా ఇలాగే ఉంటుంది. స్కూల్కి వెళ్ళే టైంలో ఏంటంటే మార్నింగ్ ఒక్కసారి సర్దేశామంటే ఈవినింగ్ వరకు అలాగే ఉండేది. ఇప్పుడు అలా కాదండి, కంప్లీట్లీ చేంజ్డ్. మనం ఎన్నిసార్లు సర్దినా మొత్తం అన్ని బుక్స్, పెన్స్ అన్నీ బెడ్స్ మీదనే ఉంటాయి. మళ్ళీ అన్నీ వాటిని తీయటం పెట్టడం ఇదే పని అయిపోయింది, రెస్ట్ లేకుండా. ఇలా మార్నింగ్ చేయాల్సిన పనులన్నీ కంప్లీట్ అయిపోయాయంటే డే మొత్తం చాలా హ్యాపీ ఉంటుంది. బట్ ఇప్పుడు పిల్లలు ఇంట్లోనే ఉండటం వల్ల సో మనం పెట్టిందైతే పెట్టినట్టుగా ఏమి ఉండదు, మళ్ళీ మళ్ళీ సర్దుతూనే ఉండాలి. ఇలా అన్ని బుక్స్ అన్నీ తీస్తారు కదా, అవన్నీ తీసేసి సర్దుతూ ఉన్నాను. బుక్స్, డైరీస్, కలరింగ్ ప్రతి రూమ్లో ఉంటున్నాయండి బుక్స్ అయితే. పిల్లలు ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఉన్నారు. ఇలా సర్దేటప్పుడంతా నేను మా పిల్లలతోటి కూడా సర్దిస్తానండి. అప్పుడే వాళ్ళకి తెలుస్తుంది కదా, మెస్ చేసేటప్పుడు చాలా ఆలోచించి చేస్తారు. సో అందుకని మోస్ట్లీ పాపతో కూడా చేపిస్తాను ఇవన్నీ వర్క్స్ కూడా నేను. సో ఇలా అన్నీ కంప్లీట్ అయిపోయి నా బ్రేక్ఫాస్ట్ టైం అనేది వచ్చేసింది. సో అంతా ఇల్లంతా డస్టింగ్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. డే బై డే డస్టింగ్ అనేది చేస్తాను. ఇక్కడ నేను చపాతీ అండ్ నా కోసం అప్పుడే చేసి పెట్టాను, మళ్ళీ మళ్ళీ చేయకుండా. అండ్ ఇక్కడ చూసారా, మా బాబు అప్పుడే వచ్చేసాడు స్కూల్ నుంచి. ఇక్కడ ప్రమోట్ అయ్యాడు అనేసి నాకు చూపిస్తూ ఉన్నాడు, ప్రమోట్ టు 5th standard అనేసి. బాబు వచ్చేసి నెక్స్ట్ ఇయర్ 5thకి వెళ్తాడు, పాప వచ్చేసి 7th అనమాట.
అది చూసేసి కొద్దిసేపు వాడితో ఆడుకునేసి దాని తర్వాత మళ్ళీ ఇక్కడ నేను జీరా రైస్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. పొద్దున్న చేసిన కర్రీలోకి జీరా రైస్ చాలా బాగుంటుంది. సో ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్లో అయితే అదే చేస్తూ ఉన్నాను. దానికోసం కొంచెంగా గ్రీన్ చిల్లీ తీసుకున్నాను కట్ చేసి, అండ్ జీలకర్ర అండ్ కరివేపాకు తీసుకున్నాను. బియ్యం వచ్చేసి ఒక 1 అవర్ ముందే సోక్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో గీ అనేది వేస్తూ ఉన్నాను. గీ వేయటం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది రైస్. తప్పకుండా గీతోనే ప్రిపేర్ చేసుకోండి. ఇది చాలా simple and easy process. Ghee heat అయిన తర్వాత అందులో జీలకర్ర యాడ్ చేస్తూ ఉన్నాను. జీలకర్ర కొంచెంగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు గ్రీన్ చిల్లీస్, కరివేపాకు అనేది యాడ్ చేస్తాను. జీలకర్ర లో ఫ్లేమ్లోనే ఉంచండి, మాడిపోతే బాగోదు, ఫ్లేవర్ అంతా పోతుంది. అందుకనేసి కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. ఇక్కడ చూసారా, కొంచెం జీలకర్ర ఫ్రై అవ్వగానే కరివేపాకు అండ్ గ్రీన్ చిల్లీస్ యాడ్ చేస్తూ ఉన్నాను. ఇందులో మనం ఎలాంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ఏమీ యాడ్ చేయమండి. జస్ట్ ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ తోటే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ గ్రీన్ చిల్లీస్ కూడా ఫ్రై అయిపోయాయి చూసారు కదా. అండ్ మనం తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి ఎసురు అనేది యాడ్ చేస్తూ ఉన్నాను. ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ అయితే సరిపోతుంది. అవి వచ్చేసి బాస్మతి రైస్ అండి, సోక్ చేసి పెట్టాను కదా. ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో అవే ఇక్కడ చూపిస్తూ ఉన్నాను మెజర్ చేసి. ఇప్పుడు ఇందులో కొంచెంగా సాల్ట్ అనేది వేసి చెక్ చేసుకొని ఉడికిచ్చేసుకోవడమే. ఇంకా మనం నార్మల్ రైస్ ఎలా కుక్ చేసుకుంటామో అలాగే కుక్ చేసుకోవడమే. ఎసురు కొంచెం కాగిన తర్వాత అప్పుడు రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఎసురు అనేది కాగనిచ్చేసేయాలి. ఇక్కడ చూసారా, ఎసురు కూడా బాగా మరుగుతూ ఉంది. ఇప్పుడు ఇందులో రైస్ మనం ముందుగా సోక్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అంతా వంపేసి రైస్ అనేది యాడ్ చేసుకుంటూ ఉన్నాను. ఈ రైస్ దాల్ కిచడీలో కూడా బాగుంటుందండి. తప్పకుండా అవి రెండు కాంబినేషన్ కూడా ట్రై చేయండి. నేనైతే ఈరోజు బఠానీ కర్రీ ఉంది కాబట్టి ఈ రైస్ అనేది ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మా ఇంట్లో కూడా పిల్లలు బాగానే తింటారు, సో అందుకనే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇలాంటి ఫ్లేవర్డ్ రైసెస్ మా ఇంట్లో ఎక్కువగానే తింటూ ఉంటాము. సో అలాగే ఎక్కువ శాతం కుక్ చేస్తూ ఉంటా ఫ్రైడ్ రైసెస్ అట్లా. సో ఇక్కడ చూసారా, ఆల్మోస్ట్ రైస్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. కొంచెంగా వాటర్ ఉంది. ఇప్పుడు ఫ్లేమ్ అనేది తగ్గించేసి ఉడికిచ్చేసుకోవడమే. ఇక్కడైతే కంప్లీట్ అయిపోయింది రైస్, అదే చూపిస్తూ ఉన్నాను. రైస్ రెడీ అయిన వెంటనే పిల్లలకి లంచ్ అనేది సర్వ్ చేస్తూ ఉన్నాం ఇక్కడ. అండ్ ఇక్కడ చూసారా, మేమందరం తినేసి ఇంకా బయటికి వెళ్ళడానికి రెడీ అవుతున్నాము. ఎందుకు అంటే movie ki వెళ్తూ ఉన్నామండి, నేను పిల్లలు, మా వారు రావట్లేదు. సో మూవీ నేమ్ వచ్చేసి ఫ్యామిలీ స్టార్ movie ki వెళ్ళాము నేను పిల్లలు.
మేము వచ్చేసి ఆఫ్టర్నూన్ బుక్ చేసుకున్నాము. ఎందుకు అంటే ఈవినింగ్ అయితే మళ్ళీ క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, మాల్స్లో కూడా బిజీ బిజీగా ఉంటుంది కాబట్టి. సో మ్యాక్సిమం పిల్లలతో వెళ్ళేటప్పుడు ఆఫ్టర్నూన్ వెళ్ళడానికే ప్రిఫర్ చేస్తాను. వాళ్ళకు కూడా కొంచెం టైం పాస్ అవుతుంది తిరుగుతూ అట్లా. ఎక్కువ క్రౌడ్ ఉంటే తిరగాలన్న ఇంట్రెస్ట్ కూడా పోతుంది. సో ఇక్కడ చూసారా, కార్ ఎక్కగానే ఎవరు ఫ్రంట్ కూర్చోవాలనే దాని గురించి కూడా డిస్కషన్ జరుగుతాయి. ఇద్దరికి ఫైటింగ్, ఏదో ఒకటి చెప్పడం, ఎవరో ఒకరి దానికి నో అనడం, ఇలా ఆర్గ్యూ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా మేమందరం అయితే రెడీ అయిపోయి మాల్కి స్టార్ట్ అయిపోయాము. మా వారు జస్ట్ డ్రాప్ చేస్తున్నారు, తను రావట్లేదు మూవీకి. నేను పిల్లలు మాత్రమే వెళ్తూ ఉన్నాము. ఫైనల్గా మాల్కి కూడా రీచ్ అయిపోయాము. చాలా త్వరగా వెళ్ళాము. ఎందుకు అంటే ఆఫ్టర్నూన్ పెద్దగా ట్రాఫిక్ ఏం లేదు. సో మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది ఈ మాల్. సో ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ లోపలికి ఎంటర్ అవుతూ ఉన్నాము. అసలు క్రౌడ్ అనేది లేదు, చాలా హ్యాపీ అనిపించింది. అండ్ మూవీకి తర్వాత వచ్చారు, బట్ మేమైతే హాఫ్ అన్ అవర్ ముందే వెళ్ళాము. Because పిల్లలు కొంచెం తిరగాలని చెప్పారు, చాలా రోజులు అయిపోయింది బయటకు వచ్చేసి అని. హాలిడేస్లో ఫస్ట్ బయటికి రావటం అనమాట. అంటే బర్త్డే ఫంక్షన్స్కి అట్లా వెళ్తూ ఉన్నారు కానీ బట్ డే అవుట్ లాగా అయితే రాలేదు. సో ఇదే అనమాట ఫస్ట్ మూవీ చూస్తూ ఉన్నారు హాలిడేస్లో. మూవీ అయితే చాలా బాగుందండి, తప్పకుండా చూడండి. పిల్లలతో కలిసి చూడొచ్చు ఈ మూవీ. మొత్తం చాలా బాగా ఎంటర్టైన్ అయ్యాం మేమైతే. మూవీ బాగా నచ్చింది నాకు కూడా. మెయిన్ పిల్లలతో కలిసి చూడొచ్చు కాబట్టి హ్యాపీ అనిపించింది. ఇక్కడ చూసారు కదా, థియేటర్ దగ్గర కూడా ఆల్మోస్ట్ అంతా ఖాళీగానే ఉంది. మేమే వెళ్ళాం ఫస్ట్, మాకంటే ఒకరిద్దరు ముందు వచ్చారు, బట్ ఆ మూవీకి అయితే మేమే ఫస్ట్ వెళ్ళాము. సో ఇక్కడ ఇంకా రాగానే ముందు ఫుడ్ అయితే ఆర్డర్ చేస్తారు. పాప్కార్న్ ఇట్లా, కోకు పాప్కార్న్ ఇట్లాంటివి కంపల్సరీ అనమాట థియేటర్లోకి వెళ్ళగానే వీళ్ళిద్దరికీ. సో ఆర్డర్ చేసి వెయిట్ చేస్తూ ఉన్నాము థియేటర్ లోపలికి వెళ్ళడానికి. ఇంకా టైం ఉందని చెప్పేసి బయట అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. ఫైనలీ మూవీ థియేటర్లోకి అయితే వచ్చేసి హ్యాపీగా మూవీ చూస్తూ ఉన్నాము. ఫైనల్గా మూవీ కూడా కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ రిటర్న్ వెళ్ళడానికి ఇంకా ఇంటికి వెళ్దామని నేను అంటున్నాను. లేదు కింద కొద్దిసేపు షాపింగ్ మాల్లో తిరుగుదామని చెప్తూ ఉన్నారు ఇద్దరు. ఏం కొనాలి అనేసి ముందే లెక్కలేస్తూ ఉన్నారు. పోనీ యూజ్ అయ్యేటి ఏమైనా ఉంటాయా అంటే టాయ్స్ తప్ప ఏం కొనరు ఇద్దరు కూడా. సో అందుకే రిక్వెస్ట్ చేస్తున్నారు రా మమ్మీ రా మమ్మీ అని. నేనేమో బట్టలు చూద్దాం రండి అని చెప్తున్నాను, టైంపాస్ అవుతుందనేసి. బట్ మా వాడైతే బట్టలు వద్దు టాయ్సే తీసుకుందామని చెప్తూ ఉన్నాడు. ఇక్కడ చూసారా రిక్వెస్ట్, ఇది తీసుకుందాం అది తీసుకుందాం బాగుంటుంది మమ్మీ అనేసి చెప్తూ ఉంది. ఫైనలీ సోచ్లోకి వెళ్ళి తనేదో బట్టలు చూస్తూ ఉంది. ఇంకా అవి తీసేసుకొని బిల్ చేసుకొని వచ్చే టైంలో ఐస్ క్రీమ్ తీసుకొని తింటూ కొద్దిసేపు అయితే ఇలా వాక్ చేసాము రోడ్ పైన. ఇలా కొత్తగా ఒక కంపెనీ ఓపెన్ అయింది, అక్కడ చెట్లు అవంతా కూడా చాలా బాగుంటుంది వాకింగ్ ఏరియా. అదే చూపిస్తూ పిల్లలతో కొంచెంసేపు అట్లా టైం స్పెండ్ చేస్తూ ఉన్నాను.
ఇక్కడ దారంబడి బోగన్విల్లా ప్లాంట్స్ అయితే పెట్టారు. ఇప్పుడిప్పుడే ఫ్లవరింగ్ వస్తూ చాలా బాగుందండి. మొత్తం ఇక రోడ్డు మొత్తం ఇలాగే ఉంది. చాలా హాయిగా అనిపించింది చూడగానే. ఒక క్లిప్ తీసాను అందుకనే. అంతే అండి వాళ్ళ వీడియో. నా వీడియో నచ్చినట్టయితే please subscribe to my channel. వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ తోటి షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel. Thank you for watching. Thank you for your time.